సీనియర్ నేతలు కానీ కారు లేదంటారు. పవర్ఫుల్ నేతలు లక్షల రూపాయల ఆస్తి మాత్రమే ఉందంటారు. ఇంకొందరు నేతలైతే భార్యలు కొడుకుల దగ్గర అప్పులు కూడా చేశామంటారు. ఇలా ఎన్నికల సమయంలో నేతలు దాఖలు చేస్తున్న అఫిడవిట్లు కామెడీకి పరాకాష్ఠగా మారుతున్నాయి. అసలు నిజంగా నేతలు చెప్పేదంతా నిజాలేనా, లేకపోతే జనం చెవిలో పూలు పెడుతున్నారా, ఈసీకి సమర్పించే అఫిడవిట్తో ఆటలాడుతున్నారా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. ఐదేళ్లకోసారి ఎన్నికలు జరుగుతాయి. నామినేషన్ల సమయంలో నేతలు కూడా తమ ఆస్తుల వివరాలు ఈసీకి చెప్తూ అఫిడవిట్ దాఖలు చేయాలి. ప్రజా జీవితంలో పారదర్శకత కోసం EC ఇలాంటి నిబంధనలు పెట్టింది. కానీ నేతలు దాఖలు చేస్తున్న అఫిడవిట్లు చూస్తే చాలా చిత్రాలు కనిపిస్తున్నాయి. కొన్ని సామాన్యులకు నమ్మబుద్ధి కూడా కావడం లేదు.
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఎన్నికల అఫిడవిట్కు ఓ పవిత్రత ఉంది. కానీ నేతలు మాత్రం దీన్నో తప్పనిసరి తద్దినంలా భావిస్తున్నట్టు కనిపిస్తోంది. నేతల ఆస్తుల విషయంలో పారదర్శకత కోసం EC తిప్పలు పడుతుంటే నేతలు మాత్రం అఫిడవిట్ పేరుతో కామెడీ చేస్తున్నారు. సీనియర్ నేతల అఫిడవిట్స్లో కూడా లెక్కలేనన్ని చిత్రాలు కనిపిస్తున్నాయి. కారు లేని నాయకుడు ఒకరు, భార్య దగ్గర అప్పు చేసే నేత మరొకరు, ₹1,00,000 ఉన్న నిరుపేద ఇంకొకరు. ఇలా ఒకరిని మించి మరొకరు జనం చెవిలో పూలు పెడుతున్నారు. ఈ తంతంతా చూస్తే నేతల అఫిడవిట్లో ఉన్నదంతా నిజమేనా అన్న సందేహాలు వస్తున్నాయి. జనం సంగతి పక్కన పెడితే ఈసీని కూడా లైట్ తీసుకుంటున్నారు నేతలు. మహా అయితే ఏమవుతుంది, అంతగా ఆరా తీస్తే ఓ సారీ పడేద్దాంలే అనుకుంటున్నారో ఏంటో అన్న విషయం తేలాల్సి ఉంది.
భారత రాజకీయ ముఖ చిత్రంపై ఎన్నికల్లో పోటీ చేసేటువంటి నేతలు బడాబాబులు ఎవరో, సామాన్యులు ఎవరో, అసామాన్యులు ఎవరో కూడా కనీస రాజకీయ చైతన్యం అందరికీ కూడా తెలుసు. కానీ వీళ్ళు ఎన్నికలు వచ్చేసరికి వాళ్ళ అఫిడవిట్లు చూస్తే ఔరా అనిపిస్తుంది.
ఎన్నికల్లో ఇచ్చే హామీలకు ఎలాగో నేతలు కట్టుబడరు. గెలిచేదాకా ఓ మాట, గెలిచాక మరో మాట మాట్లాడుతున్నారు. అలాగే అధికారముంటే ఓ రూల్, విపక్షంలో ఉంటే మరో రూల్ ఉండాలంటారు. ఇక్కడితో ఆగిపోతే అదో రకం. కానీ ఎన్నికల అఫిడవిట్స్లో కూడా మోసం చేసే ఎత్తుగడలు ఎందుకు వేస్తున్నారో ఎవ్వరికీ అర్థం కావటం లేదు. ఒకవైపు అవినీతి చేయలేదంటారు, మరోవైపు ఆస్తులు తగ్గించి చూపే ప్రయత్నం చేస్తున్నారు. దశాబ్దాల తరబడి రాజకీయాలలో ఉన్నత పదవుల్లో ఉన్నవారు, ప్రస్తుతం కీ పొజిషన్లో ఉన్నవారు కూడా తమకు కారు లేదని, సొంత ఇల్లు లేదని, పెద్దగా డబ్బు లేదని, కుటుంబ సభ్యుల దగ్గరే అప్పు చేశామంటే జనం అలాగా అంటూ నమ్మేయాలా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. ఈ నేతల అఫిడవిట్స్లో వివరాలు చిన్నపిల్లలకు కూడా లెక్కలేనన్ని సందేహాలు వచ్చేలా చేస్తున్నాయి. ఇక జనానికి అనుమానాలు రావటంలో వింతే ఉంది. విచిత్రం ఏంటంటే జనం ఏమనుకుంటారనే స్పృహ కూడా లేకుండా నేతలు వ్యవహరిస్తున్నారు. పిల్లి పాలు తాగుతూ ఎవరూ చూడలేదు అనుకున్నట్టుగా ఉంది నేతలు అఫిడవిట్లు దాఖలు చేస్తున్న విధానం.
ఏదైతే వాళ్ళ మీద కేసుల వివరాల దగ్గర నుంచి నాయకుల మీద ఏమన్నా కేసులు ఉంటే ఆ వివరాలన్నీ కూడా వాళ్ళు ఫైల్ చేయాలి, మా మీద ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని.
అలాగే దాంతోపాటు వాళ్ళ ఆస్తిపాస్తుల వివరాలు, ఇట్లా ఇత్యాది ఏదైతే వివరాలు ప్రజా జీవితంలో ప్రజలకు వాళ్ళు బాధ్యతగా ఉండటానికి అవసరమో ఆ వివరాలన్నీ వాళ్ళు ఫైల్ చేయాలి. కాబట్టి ఈ నేపథ్యంలో వాళ్ళు ఎఫిడవిట్లు ఫైల్ చేస్తున్నారు. ఈ ఎఫిడవిట్లు ఫైల్ అవుతున్న నేపథ్యంలో మనకి భారతదేశ ప్రజాస్వామ్యం తాలూకు దీనిలో నేతల తాలూకు విచిత్రమైనటువంటి పోకడలు, విచిత్రమైనటువంటి ధోరణులు, అంటే విచిత్రమైన ఎందుకంటే విషాదం అది వాస్తవానికి. కానీ విచిత్రంగా కనపడే పరిస్థితి ఏంటంటే ఇక్కడ చాలా మంది నాయకులు ఇప్పుడు ఫైల్ చేస్తున్నటువంటి ఎఫిడవిట్లలో వాళ్ళకి అసలు ఏమాత్రం అప్పులు లేనట్లు, ఆస్తులు లేనట్లుగాను, అప్పులు మాత్రమే ఉన్నట్లుగా, లేకపోతే వాళ్ళు స్వయంగా సొంతగా కారు కూడా లేనట్లుగా, వాళ్ళకి కాన్వాయ్లో ఉన్న వాళ్ళు కూడా కారు లేవని చెప్పే పరిస్థితి ఉంది.
రాజకీయాల్లో ఉన్నాం మనం, ఏం చెబితే అది జనం నమ్మి తీరాలి. జవాబుదారీతనం ఉండక్కర్లేదు. రూల్స్ గీల్స్ జాంతానై అంటున్నారు నేతలు. ఇచ్చామంటే ఇచ్చాం, మళ్లీ ప్రశ్నలేమిటని చిరాకు పడుతున్నారు. మరికొందరు అన్నీ నిజాలు చెబితే దిష్టి తగులుతుందని అభిప్రాయపడుతున్నారు. ఎవరికి వారు తాము నిరుపేదలమని చాటి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. పొద్దున లేస్తే నేతల జల్సాలు చూస్తున్న జనానికి అసలు నిజాలేం తెలుస్తాయిలే అనుకోవటమేంటన్న ప్రశ్నలు వస్తున్నాయి. రోజువారీ నేతల జీవనశైలిని చూస్తున్న జనం ఎన్నికల అఫిడవిట్ నిజమని ఎలా నమ్మాలంటే నమ్మకపోతే మీ కర్మ అంటున్నారు నేతలు. మేం చెప్పేది నిజంగా నిజం అని బుకాయిస్తున్నారు. ఎన్నికలు వచ్చిన ప్రతిసారి నేతల అఫిడవిట్ల కామెడీపై చర్చ జరుగుతూనే ఉంది. అయినా సరే నేతలు మాత్రం ఏమీ మారటం లేదు. ఎవరేమనుకున్నా తాము చూపించాల్సింది చూపిస్తా ఉంటున్నారు. సందేహాలుంటే EC అడుగుతుంది, మధ్య మీకెందుకని దబాయిస్తున్నారు. అఫిడవిట్ దాఖలుకు కావాల్సిన నిబంధనలన్నీ పాటిస్తున్నామని చెప్పుకుంటున్నారు. జనం ఊహించుకున్నట్టుగా నేతల ఆస్తులు ఉండవని, రాజకీయాల్లో ఉన్నది పోగొట్టుకోవటమే కాని సంపాదన ఏముంటుందని నీతులు చెబుతున్నారు. మరికొందరు నేతల ఆస్తులు ఇంతింతై వటుడింతై అన్నట్టుగా పెరుగుతున్నాయిగా అంటే అదంతా వ్యాపారాల ఆదాయమని కవర్ చేసుకుంటున్నారు. రాజకీయ నేతలుగా ప్రజాసేవే చేస్తున్నామని, ఎక్కడా కక్కుర్తి పడటం లేదని గట్టిగా చెప్తున్నారు. నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజమంటున్నారు. నామినేషన్ల పర్వం మొదలైనప్పట్నుంచి నేతల అఫిడవిట్లే టాక్ ఆఫ్ the country. ఏ నేత ఎంత బాగా అబద్ధాలు చెప్పారా అని సామాన్యులు ఆరా తీస్తున్నారు. అసలేమీ ఎరుగని అమాయక చక్రవర్తుల్లా నేతలు ఇచ్చే ఫోజులు చూసి ఇక్కడ ఫ్యూజులు ఎగిరిపోతున్నాయి. అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలంటారు. కానీ నేతలు మాత్రం అడ్డంగా అబద్ధాలు చెప్తున్నారు. జనానికి దొరికిపోతున్నామని తెలిసినా సరే అయితే ఏమవుతుంది అన్న ధీమాతో కనిపిస్తున్నారు. నేతల వ్యవహార శైలి, పాలనా విధానాలు, హామీలు చూసి ఓటేస్తారు కానీ ఎన్నికల అఫిడవిట్ చూసి పట్టం కడతారా అనే ప్రశ్నలు వేస్తున్నారు నేతలు. అది నిజమే కదా అని సరిపెట్టుకోవటం మినహా చేసేదేమీ కనిపించడం లేదు. దేశంలో చట్టాలకు ఉండే విలువెంతో చెప్పటానికి నేతల అఫిడవిట్లు ప్రత్యక్ష నిదర్శనం. రాజ్యాంగబద్ధమైన సంస్థ ECకే నేతలు గౌరవం ఇవ్వటం లేదు. కనీస భయం లేకుండా అఫిడవిట్లు దాఖలు చేస్తున్నారు. సాధారణ చట్టాల కంటే ఎన్నికల చట్టాలు కఠినంగా ఉంటాయి. అలాంటి చట్టాల్ని కూడా నేతలు బేఖాతరు చేస్తున్నారు. ఇక వీరు సాధారణ చట్టాలకు ఏ పాటి మర్యాద ఇస్తారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అఫిడవిట్ల పేరుతో నేతలు చేస్తున్న ఫీట్లు కామెడీ షోలను మించిపోతున్నాయి. కనీసం అఫిడవిట్లో అయినా నిజం చెబుదామనుకోకుండా జనం చెవిలో పూలు పెట్టే ఏ అవకాశాన్ని వదులుకునే ప్రసక్తే లేదని ఖరాఖండిగా చెప్పేస్తున్నారు.
ec అంటే గౌరవం ఉన్నట్టు నటిస్తూ ఆ ఈసీనే అపహాస్యం పాలు చేసేలా అఫిడవిట్లు దాఖలు చేస్తున్నారు. నాయకుల అఫిడవిట్లు చూసి జనం బిత్తరపోతున్నారు. ఇంత పబ్లిక్గా అందర్నీ ఫూల్స్ చేస్తున్నారేంటని ఆశ్చర్యపోతున్నారు. చట్టాల్లో లొసుగుల్ని వాడుకుంటూ ఎక్కడా దొరక్కుండా, నిజాలు చెప్పకుండా నిజాయితీపరుల్లా నటిస్తూ నేతలు చేస్తున్న కసరత్తు చూస్తే ఎవరికైనా దిమ్మ తిరగాల్సిందే. మన నేతల్ని మించిన అతి తెలివైన వారు ఎవరూ ఉండరని ఫిక్స్ అయ్యేలా అఫిడవిట్లు దర్శనమిస్తున్నాయి. ఇంత బాధెందుకు? ఉన్నదేదో చెప్పేస్తే అయిపోతుంది కదా. అబ్బా, అలా చెప్పేస్తే సామాన్యులకు నేతలకు తేడా ఏముందనే వాదన తెరపైకొస్తోంది. ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని చట్టాలు చేసినా నేతల తీరు మాత్రం మారే ప్రసక్తే లేదని తేలిపోతోంది. పార్టీలు వేరైనా అఫిడవిట్ల కామెడీలో మాత్రం అందరూ ఆతాను ముక్కలే. ఒకరిని మించి మరొకరు ఓటర్ల చెవిలో పూలు పెట్టే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇదో నిరంతర స్రవంతిలా సాగాల్సిందే అంటారు. నేతల అఫిడవిట్ల విషయంలో మరో చర్చ కూడా ఉంది. నేతలకు లీగల్ సంపాదన తక్కువేనని, ఇల్లీగల్ సంపాదన అక్కడ చూపలేరనే అభిప్రాయాలు ఉన్నాయి. అది సరే, అసలు చూపేదంతా అయినా లీగలేనా, దానికి లీగల్ ముసుగేస్తున్నారా అనే సందేహాలు కూడా వస్తున్నాయి. నిజంగా నేతల అఫిడవిట్లనే పారామీటర్గా తీసుకుని లీడర్ల లైఫ్ స్టైల్ బేరీజు వేస్తే ఒక్క నేతైనా మనగలుగుతారా అనేది తేలాల్సిన విషయం. ఐదేళ్లకోసారి నేతలు దాఖలు చేసే ఎన్నికల అఫిడవిట్లను ec బేరీజు వేసి నిజంగా చర్యలు తీసుకుంటే ఒక్క నేతైనా నిర్దోషిగా తేలతారా అంటే డౌటే. నాయకుల దర్జాలు వైభోగాలు ఎలా ఉంటాయో సీక్రెటేం కాదు, సామాన్యులు రోజూ చూస్తున్నదే. అయినా సరే ఎన్నికల సమయంలో మాత్రం నేతలు తమను తాము త్యాగరాజులుగా ప్రొజెక్ట్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అందుకోసం రకరకాల తిప్పలు పడతారు. ఆ తిప్పల్లో భాగమే ఎన్నికల అఫిడవిట్లు కూడా అనే వాదన వినిపిస్తోంది. అఫిడవిట్లలో ఉండేది నిజమా అబద్ధమా అనే ప్రశ్నే అప్రస్తుతం అంటారు నేతలు. నాయకులు చెప్పారు కాబట్టి నిజమే అని నమ్మాలంటారు. అసలు ఏదో రూల్ కోసం దాఖలు చేసే అఫిడవిట్స్ను అంత సీరియస్గా తీసుకుంటారేంటని నిష్ఠూరమాడుతున్నారు. ఎక్కడైనా వైట్ చూపిస్తాం కానీ బ్లాక్ చూపించగలమా అంటారు. ఎక్కడైనా అఫిడవిట్లో లేనిది ఉన్నట్టు ఆధారాలు దొరికితే అవి డ్రైవర్ పేరు మీదో పనివాడి పేరు మీదో ఉన్నాయని అడ్డంగా బుకాయిస్తారు. నేతలు తలుచుకుంటే కాగితాలు పుట్టడం పెద్ద పని కాదు కదా. ఆ ధైర్యంతోనే నేతలు యథేచ్ఛగా అఫిడవిట్ కామెడీ చేస్తున్నారు. కాలం చెల్లిన చీప్ ట్రిక్స్నే కొత్తగా ప్రయోగిస్తున్నారు. పబ్లిక్ గురించి don't care అనుకుంటున్నారు. ec ప్రతి విషయం అడగదు. ఒకవేళ అక్కడిదాకా వస్తే అడిగినప్పుడు చూసుకుందాంలే అనుకుంటున్నారు నేతలు.
నిజానికి ప్రతి 5 ఏళ్లకు నేతలు సంపాదించే ఆస్తికి వారు అఫిడవిట్లలో చూపేదానికి పొంతన లేదనే వాదన గట్టిగా వినిపిస్తోంది. మరి రాజకీయ నాయకులు జనం చెవిలో పూలు పెట్టడానికే ఇలాంటి అఫిడవిట్లు దాఖలు చేస్తారనే అనుమానాలు వస్తున్నాయి. అసలు జనం సంగతి పక్కన పెడితే ఈసీని కూడా లైట్ తీసుకుంటున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తోంది.
ప్రస్తుతం రాజకీయాలకు మించిన ఆదాయం ఇచ్చే రంగం మరొకటి లేదనేది బహిరంగ రహస్యం. అందుకే కాంట్రాక్టర్లు, వ్యాపారులు అందరూ రాజకీయాల్లోకొచ్చేస్తున్నారు. ఎదురు డబ్బులిచ్చి మరీ టిక్కెట్లు కొనుక్కుని అర్జెంటుగా నేతలైపోతున్నారు. వ్యాపారిగా ఓ స్థాయి రావాలంటే దశాబ్దాలు పడుతుంది. కాంట్రాక్టర్ నేతల్ని ప్రసన్నం చేసుకుంటే కానీ కుదరదు. అదే నేతలైతే ఓ చేత్తో ఇచ్చినట్టే ఇస్తూ మరో చేత్తో లాక్కోవటానికి 1.25 లక్ష అవకాశాలు.
రాజకీయం ఇలాగే ఉందని అందరికీ తెలుసు. అలాంటి రాజకీయాల్లో దశాబ్దాలుగా ఉంటూ తాము నిరుపేదలం అనే కలరిస్తున్న నేతల్ని చూసి సామాన్యులు ముక్కున వేలేసుకుంటున్న పరిస్థితి. నేతలు కళ్ళు చెదిరే భవంతుల్లో ఉంటారు. అఫిడవిట్లో సొంతిల్లు లేదంటారు. అదేంటి మీరు ఉండే ఇల్లో అంటే అది అద్దె ఇల్లు అని అడ్డంగా అబద్ధం చెప్తారు. నిజంగా అద్దె కడుతున్నారా అంటే డాక్యుమెంట్స్ చూపిస్తారు. రోజుకో కారులో తిరుగుతారు. ఎన్నికల అఫిడవిట్లో కారే లేదంటారు. అదేంటి మీరు తిరిగేవన్నీ ఏంటని అడిగితే అవన్నీ మా అనుచరులవే, ఏదో గౌరవంతో ఇస్తుంటారు అని అడ్డంగా బొంకుతారు. కోట్ల రూపాయలు పార్టీ ఫండిస్తారు. లక్షల రూపాయల ఆస్తి కూడా లేదంటారు. అదేంటని ఎవరైనా అడిగితే పార్టీ కోసమే ఆస్తులమ్మేశామని అమాయకంగా చెప్పేస్తారు. ఇంత బాగా కవర్ చేశాక ఇక అడగటానికేముందని మనం నోరు మూసుకోవాల్సిందే. కానీ నేతలు మాత్రం అఫిడవిట్ల కామెడీని ఆపేలా కనిపించడం లేదు. ఏదో చోటామోటా నేతలు మాత్రమే కామెడీ చేస్తున్నారు అనుకోవటానికి లేదు. అగ్రనేతలు, పవర్ఫుల్ నేతలు, సీనియర్ పొలిటీషియన్లది అదే బాట. ఎవ్వరూ ఎక్కడా తగ్గటం లేదు. జనం చెవిలో పూలు పెట్టడంలోనూ అగ్రపధాన ఉండాలని తపించిపోతున్నారు. ఎవరైనా అఫిడవిట్ల గురించి అభ్యంతరాలు లేవనెత్తితే ఏదో నామినేషన్స్ హడావిడిలో వేసేశాం, కాస్త టైమిస్తే వివరిస్తామని గడువు అడుగుతారు. తర్వాత ఏదో కొత్త కథ చెప్తారు. మరి గతంలో అఫిడవిట్ అబద్ధమే కదా అంటే అది పొరపాటే కాని తప్పు కాదని అడ్డంగా వాదిస్తారు. అసలు నేతల సంగతి తెలిసి కూడా నిలదీయటం మనదే తప్పు అనుకునేలా చేస్తారు. అఫిడవిట్లు వేసేటప్పుడు నేతలంతా కూడబలుక్కుంటారా అన్న సందేహాలు వస్తున్నాయి. చాలా సహజంగా, ధైర్యంగా చెప్పేదంతా నిజమే అన్నంత నమ్మకంగా అఫిడవిట్లు వేస్తారు. ఏదైనా తేడా వస్తే బాధ్యత మాదే అని సంతకం కూడా చేస్తారు. ప్రజల కోసమే ఆస్తి లేకపోయినా, కారు లేకపోయినా, డబ్బు లేకపోయినా ప్రజల కోసమే పోటీలో ఉన్నామనే కలరిస్తారు. పొద్దున లేస్తే రోజుకు 4-5 రాష్ట్రాలు తిరిగి ప్రచారం చేసే నేతలు కారు లేదంటే మనం నమ్మాలి. రాష్ట్రమంతా సుడిగాలి పర్యటనలు చేసే నేత చేతిలో డబ్బు లేదన్నా నిజమే అని సరిపెట్టుకోవాలి. 2-3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి కుటుంబ సభ్యుల దగ్గర అప్పు చేశానని చెప్పినా నమ్మాల్సిందే. అసలు ఇంత నిజాయితీగా నేతలు ఉన్న విషయం చెబుతుంటే అనుమానించకూడదని భావించాలి. నేతలు మన దగ్గర నుంచి ఇంతకంటే ఎక్కువగా ఏమీ ఆశించటం లేదు. మీకోసం సేవ చేస్తున్నాం, ఏదో అఫిడవిట్లో చిన్న తప్పులుంటే సరిపెట్టుకోలేరా అని ప్రశ్నిస్తున్నారు. రాజకీయమంటే తిమ్మిని బమ్మిని చేయాలి. అఫిడవిట్ మాత్రం అలా ఉండకూడదంటే ఎలా కుదురుతుందని ప్రశ్నిస్తున్నారు నేతలు. అయినా ఎన్నికల సమయంలో హామీలిచ్చి అవి నెరవేర్చకపోయినా కొత్త హామీలిస్తే నమ్ముతున్నారుగా. మరి అఫిడవిట్ల గురించి మాత్రం ఎందుకంత సీరియస్గా ఆలోచిస్తున్నారని అడుగుతున్నారు నేతలు. ఏం చెప్పినా వినాలి, నిజమని నమ్మాలి. అసలు మేం ఇంత త్యాగం చేస్తుంటే మీకు ఎలా నిలదీయాలనిపిస్తోందని ఏదో మనం తప్పు చేసినట్టు దబాయిస్తున్నారు. పైగా ఎన్నికల చట్టాలు కఠినంగా ఉన్నాయని EC ప్రతి 5 ఏళ్లకు మొత్తుకుంటూనే ఉంది. అయినా నేతలు మాత్రం don't care అంటున్నారు. అఫిడవిట్ ఉద్దేశమేంటి, అసలు EC ఏం ఆశిస్తోంది అనే విషయం తెలిసినా నేతలు మాత్రం షరామామూలుగా తమకు అలవాటైన టక్కుటమార విద్యల్నే ప్రదర్శించటం ఇక్కడ పెద్ద చోద్యం. అఫిడవిట్ ఎన్నికల ప్రక్రియలో కీలకమైన అంశం. పోటీ చేసే అభ్యర్థులు తమకు సంబంధించిన పూర్తి వివరాలతో పాటు ఆస్తులు, అప్పుల వివరాలు ప్రమాణపత్రం రూపంలో ముందే స్పష్టం చేయాలి.
మారిన నిబంధనల మేరకు గడిచిన 5 ఏళ్ల ఆస్తులు వివరంగా ప్రకటించాలి. ఏవైనా కేసులు ఉన్నా, గతంలో శిక్ష పడ్డా అందుకు సంబంధించిన వివరాలను తెలపాలి. వీటన్నింటినీ కలిపి దాఖలు చేసే ప్రమాణపత్రమే అఫిడవిట్. వాస్తవాలు దాచి అందులో తప్పు సమాచారం ఇస్తే మాత్రం అనర్హత వేటు ఎదుర్కోక తప్పదు. అఫిడవిట్లో క్యాస్ట్, క్వాలిఫికేషన్, ఆస్తులు, నేర చరిత్ర వంటి వివరాలు వెల్లడించాల్సి ఉంది. దీంతో వీటిలో ఏ చిన్న తప్పుడు సమాచారం ఇచ్చినా ప్రత్యర్థులు కోర్టులకెక్కుతూ ఉండటం నేతల్ని ఆందోళన కలిగిస్తోంది. ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబోయే అభ్యర్థికి సంబంధించిన అన్ని వివరాలను తెలుసుకోవటం ఓటర్ల బాధ్యత, హక్కు, విధి. అప్పుడే అభ్యర్థులకు సంబంధించి ఓ స్పష్టత వస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం సైతం ఇదే విషయాన్ని పలుమార్లు స్పష్టం చేసింది. అందులో భాగంగా ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి నామినేషన్తో పాటు అఫిడవిట్ దాఖలు చేయాల్సి ఉంటుంది. 1961 ఎన్నికల నిబంధనలకు లోబడి రూల్ 4A కింద నిర్దేశించిన ఫారం 26 రూపంలో అభ్యర్థులు అఫిడవిట్ సమర్పించాలి. అందులో అభ్యర్థులకు సంబంధించిన అన్ని వివరాలతో పాటు ఆస్తులు, అప్పుల వివరాలు పొందుపర్చాల్సి ఉంటుంది. అభ్యర్థితో పాటు కుటుంబ సభ్యులకు చెందిన వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. భర్త లేదా భార్య, వారిపై ఆధారపడ్డ కుటుంబంలోని సభ్యులు, అవిభాజ్య హిందూ కుటుంబంలో కర్త అయితే అందుకు సంబంధించిన వివరాలు పేర్కొనాలి. అన్ని రకాల ఆస్తులు, స్థిరచరాస్తుల వివరాలతో పాటు చేతిలో, బ్యాంకు ఖాతాల్లో ఉన్న నగదు, డిపాజిట్లు, మ్యూచువల్ ఫండ్స్, ఇతర సేవింగ్స్, షేర్లు, బాండ్లు, బీమా, ఇతరులకు ఇచ్చిన అప్పులు తదితర అన్ని వివరాలు పొందుపర్చాలి. ఆభరణాలు, వాహనాలు, వ్యవసాయ భూములు, వాణిజ్య సముదాయాలు, నివాస స్థలాలు ఇలా అన్ని రకాల ఆస్తుల వివరాలు అఫిడవిట్లో తప్పనిసరిగా పేర్కొనాలి. వ్యవసాయ భూములు, వ్యవసాయేతర భూములు, వాణిజ్య భవనాలు, నివాస భవనాలకు సంబంధించిన వివరాలు పొందుపర్చాలి. అవి వారసత్వంగా వచ్చాయా లేక కొనుగోలు చేశారా అన్నది తెలియజేయాలి. ఒకవేళ కొనుగోలు చేస్తే అప్పటి ధర, ఆ తర్వాత అభివృద్ధి కోసం దానిపై పెట్టిన పెట్టుబడి, సంబంధిత వివరాలు కూడా పేర్కొనాలి. స్థిరాస్తులకు సంబంధించిన ప్రస్తుత మార్కెట్ విలువను పొందుపర్చాలి. అభ్యర్థితో పాటు కుటుంబ సభ్యుల పేరిట రుణాలు ఉంటే వాటి వివరాలు సైతం అఫిడవిట్లో ప్రస్తావించాలి. కుటుంబ సభ్యుల పాన్ ఖాతాల వివరాలు విధిగా పేర్కొనాలి. 2019లో సవరించిన నిబంధనల ప్రకారం ఆదాయ పన్ను రిటర్న్స్లో పొందుపర్చిన ఆదాయ వివరాలు సమర్పించాల్సి ఉంటుంది. ప్రస్తుత ఏడాదివే కాకుండా గడిచిన 5 ఏళ్ల రిటర్న్స్లోని ఆదాయ వివరాలు పేర్కొనాలి. విదేశాల్లో ఎలాంటి ఆస్తులు ఉన్నాయో వాటి నుంచి లబ్ధి పొందుతున్న వివరాలు అఫిడవిట్లో పొందుపర్చాలి. అభ్యర్థితో పాటు భార్య లేదా భర్త వృత్తి, వారికి వచ్చే ఆదాయ మార్గాలు, ప్రభుత్వం లేదా ప్రైవేటు కంపెనీల కాంట్రాక్టులు ఉంటే వాటి వివరాలు స్పష్టంగా తెలియజేయాల్సి ఉంటుంది. ప్రభుత్వ నివాసాలు ఉపయోగిస్తే వాటికి సంబంధించిన వివరాలు, నో డ్యూస్ ధ్రువపత్రాలు జతపర్చాలి. వీటితో పాటు అభ్యర్థుల నేర చరిత్రకు సంబంధించిన వివరాలు అఫిడవిట్లో తప్పనిసరిగా పొందుపర్చాలి. అభ్యర్థి క్రిమినల్ వివరాలు అఫిడవిట్లో దాఖలు చేయాలి. వారిపై నమోదైన క్రిమినల్ కేసులు, వాటి వివరాలు పేర్కొనాలి. ఒకవేళ ఏదైనా కేసులో న్యాయస్థానాలు గతంలో శిక్ష విధించినా, వాటిపై అప్పీలుకు వెళ్లినా వాటి వివరాలతో పాటు ప్రస్తుత స్థితిని అఫిడవిట్లో తెలపాల్సి ఉంటుంది. అన్నింటితో పాటు అభ్యర్థుల సామాజిక మాధ్యమాల ఖాతాల వివరాలు కూడా పొందుపర్చాలి.
అన్ని వివరాలతో కూడిన అఫిడవిట్ను నోటరీ చేయించాల్సి ఉంటుంది. ఈ అఫిడవిట్లో పొందుపర్చిన సమాచారం పూర్తిగా సరైందేనని అభ్యర్థి ప్రమాణం చేయాలి. సాధారణంగా నామినేషన్ దాఖలు చేసే సమయంలో రిటర్నింగ్ అధికారి ముందు ప్రమాణం చేస్తారు. ఒకవేళ అభ్యర్థి తరపున వేరే ఎవరైనా నామినేషన్ దాఖలు చేస్తే సదరు అభ్యర్థి తను ఉన్న ప్రాంతంలోని మెజిస్ట్రేట్ ముందు ప్రమాణం చేయాల్సి ఉంటుంది. విదేశాల్లో ఉన్న వారైతే అక్కడి భారత ఎంబసీ నిర్దేశించిన వారి వద్ద ప్రమాణం చేయాలి. అఫిడవిట్లో ఏ ఒక్క కాలం ఖాళీగా వదలరాదని ec స్పష్టం చేసింది. సంబంధం లేకపోతే ఆ విషయాన్ని స్పష్టంగా పేర్కొనాలని తెలిపింది. అభ్యర్థి సమర్పించిన అఫిడవిట్ను పరిశీలించిన అనంతరం అందులో ఏదైనా సమాచారం లేకపోతే రిటర్నింగ్ అధికారి సదరు అభ్యర్థికి నోటీసిస్తారు. అభ్యర్థి పూర్తి వివరాలతో కూడిన రివైజ్డ్ అఫిడవిట్ సమర్పించాలి. పూర్తిస్థాయి వివరాలతో అఫిడవిట్ లేకపోతే నామినేషన్ స్క్రూట్నీ వేళ తిరస్కరిస్తారని ec స్పష్టం చేసింది. అభ్యర్థులు సమర్పించిన అఫిడవిట్ ప్రతులను రిటర్నింగ్ అధికారులు నోటీస్ బోర్డుపై ఉంచుతారు. అఫిడవిట్లో తప్పుడు సమాచారమిస్తే చట్టప్రకారం శిక్ష తప్పదు. దాంతోపాటు 24 గంటల్లోపు వాటిని వెబ్సైట్లో పొందుపరుస్తారు. అభ్యర్థి తన రివైజ్డ్ అఫిడవిట్ను సమర్పిస్తే దాన్ని కూడా పొందుపరుస్తారు. ఒకవేళ అభ్యర్థి తన నామినేషన్ను ఉపసంహరించుకున్నా కూడా వెబ్సైట్లో ఉంచిన అఫిడవిట్ మాత్రం అలాగే ఉంటుంది. అఫిడవిట్లో పొందుపరిచే అన్ని వివరాలకు సదరు అభ్యర్థి పూర్తిగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఒకవేళ తప్పుడు సమాచారమిస్తే చట్టపరంగా చర్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అఫిడవిట్లో తప్పుడు సమాచారం ఇచ్చారంటూ వచ్చిన పిటిషన్స్ ఆధారంగా ఇటీవల న్యాయస్థానాలు కొందరిపై అనర్హత వేటు వేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో అభ్యర్థి గురించి తెలుసుకునే ప్రాథమిక హక్కు ఓటరుకు ఉంది. అన్ని ఎన్నికల అఫిడవిట్లు ధృవీకరణ కోసం నిర్దేశించారు. ఇటీవల అభ్యర్థులు తమ అఫిడవిట్లలో అబద్ధాలు చెబుతున్నట్టు ec కి ఫిర్యాదులు కూడా వచ్చాయి. ప్రాథమిక సాక్ష్యం బలంగా ఉంటే అప్పుడు ఏదో ఒకటి చేయాలి. ec మూగ ప్రేక్షకుడిగా ఉండకూడదు. ప్రాథమికంగా కేసు ఉంటే సమయానుకూల విచారణ కోసం దర్యాప్తు ఏజెన్సీలకు పంపాలని కమిషన్ నిర్ణయించింది. అభ్యర్థి తన అఫిడవిట్లో అబద్ధం చెప్పినట్టు దర్యాప్తులో తేలితే అభ్యర్థిపై ఫిర్యాదు చేయమని ఫీల్డ్ ఆఫీసర్ని అడగటానికి వెనుకాడేది లేదని ec తేల్చి చెప్పింది. సరైన సమాచారాన్ని దాఖలు చేయలేదని అభ్యర్థి రాజకీయ పార్టీలకు ప్రిసైడింగ్ అధికారి కూడా తెలియజేయవచ్చు.
ప్రభుత్వ ఉద్యోగులు ఏటా ఆస్తుల వివరాలు ఇవ్వాలి. ఎక్కడ తేడా వచ్చినా కఠిన చర్యలుంటాయి. ఇక ప్రైవేట్ వ్యక్తుల బ్యాంక్ ట్రాన్సాక్షన్లో కూడా తేడా వచ్చినా IT నోటీసులు వస్తాయి. మరి అఫిడవిట్ల పేరుతో నేతలు చేస్తున్న కామెడీ ఎవరికీ కనిపించడం లేదా అనే సందేహాలు వస్తున్నాయి. నేతల అఫిడవిట్లపై సమగ్ర దర్యాప్తు జరిగితే అన్ని లూప్ హోల్స్ బయటపడతాయనే చర్చ జరుగుతోంది.
ఎన్నికల అఫిడవిట్కు పవిత్రత ఉండొచ్చు. అఫిడవిట్లో తప్పులుంటే శిక్ష తప్పదని చట్టాలు ఉండొచ్చు. కానీ ఎంతమంది నేతలకు ఈ కారణంగా శిక్షలు పడ్డాయో చెప్పాలంటే మాత్రం కష్టమే. అందుకే నేతలు బరితెగిస్తున్నారనే వాదన కూడా వినిపిస్తోంది. ప్రభుత్వ ఉద్యోగులిచ్చిన వివరాలు తప్పని తేలితే ఉద్యోగం ఊడుతుంది. ప్రైవేటు వ్యక్తుల బ్యాంక్ ట్రాన్సాక్షన్స్లో తేడా ఉంటే భారీ జరిమానా తప్పదు. మరి బాధ్యత గల నేత తప్పుడు అఫిడవిట్ ఇస్తే ఎన్నికల్లో పోటీ చేయకుండా అనర్హత వేటు పడుతుందా అంటే లేదు.
అందుకే నేతలు ధీమాగా ఉంటున్నారు. ఏం కాదు, 5 ఏళ్ల సమయం ఉంటుంది, ఈలోగా తిమ్మిని బమ్మిని చేయొచ్చు. EC అధికారం మహా అయితే నెల రోజులే. 5 ఏళ్లలో మిగతా సమయమంతా పార్టీల చేతిలోనే అధికారముంటుంది. అదే పార్టీలకు నేతలకు బలం. అలాంటి నేతల్ని EC ఏం చేయగలదు అనే లెక్కలేనితనమే అఫిడవిట్లను పెద్ద జోక్గా మారుస్తోంది. ఎన్నికల అఫిడవిట్ ఉద్దేశాన్ని నీరుగార్చవద్దని EC చెవిన ఇల్లు కట్టుకుని పోరుతోంది. కానీ నేతలు మాత్రం EC నుంచి నోటీసులు వచ్చినా ఏదో శుభలేకొచ్చినట్టే ఫీలవుతున్నారు. ఇంత వయసొచ్చింది, ఇంత అనుభవం ఉంది, ఇంత పెద్ద పదవిలో ఉన్నాం, ఒకరితో చెప్పించుకోవటం ఏంటని నేతలు అస్సలు ఆలోచించటం లేదు. EC పని ఈసీదే, మా పని మాదే అనుకుంటున్నారు. ఆ మాత్రం భయపెట్టకపోతే ఈసీకి విలువుండదులే అనుకుంటున్నారు. ఈ మాత్రం అబద్ధాలు చెప్పకపోతే తాము రాజకీయ నేతలం ఎలా అవుతాం అని ఫీలవుతున్నారు. అఫిడవిట్లో ఒక్క తప్పు చేసినా రాజకీయ జీవితం అడ్రస్ లేకుండా పోతుందనే భయం ఉంటే ఏ నేత తప్పుడు అఫిడవిట్ వేసే సాహసం చేయడు. కానీ అలాంటి పరిస్థితులు రావాలంటే వ్యవస్థలు చాలా మారాలి. ఎన్నికల సంస్కరణల సంగతి తర్వాత, ముందు ఉన్న ఎన్నికల చట్టాల్ని సరిగ్గా అమలు చేయాలి. ఈసీకి మరిన్ని అధికారాలివ్వాలి. మొదట స్వతంత్రంగా పనిచేయనివ్వాలి. ఎన్నికల కేసుల విషయంలో ఎన్నికల కోడ్ తర్వాత కూడా EC స్వతంత్రంగా వ్యవహరించే పరిస్థితులు రావాలి. అప్పుడే దేశ రాజకీయ వ్యవస్థలో సమూల ప్రక్షాళన సాధ్యమవుతుంది. ఒక్క రాజకీయ రంగం రైట్ అయితే మిగిలిన వ్యవస్థలన్నీ ఆటోమేటిక్గా బాగుపడతాయనే వాదన గట్టిగా వినిపిస్తోంది. అప్పుడెప్పుడో శేషన్ టైంలో ఈసీకి కోరలు తొడిగే ప్రయత్నం జరిగింది. అంతే, పార్టీలన్నీ అప్రమత్తమయ్యాయి. అందరూ కలిసికట్టుగా EC అధికారాలను నియంత్రించారు. ఆ విషయంలో ఎక్కడలేని ఐకమత్యం ప్రదర్శించారు. ఇప్పుడు కూడా ఎన్నికల సంస్కరణలకు అనుకూలమని ప్రతి పార్టీ చెబుతుంది. కానీ పార్లమెంటులో బిల్లు పెట్టడానికి, ఆ బిల్లు పాస్ చేయటానికి ఎవ్వరూ ముందుకురారు. పైగా దీనికి ప్రత్యర్థులే కారణమని జనాన్ని నమ్మించే ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇన్ని చేస్తున్న నేతలకు అఫిడవిట్లో తోచినట్టుగా వివరాలు రాయటం పెద్ద పనేం కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎన్నికల అఫిడవిట్ అసలు ఉద్దేశం ఎప్పుడో నీరుగారిపోయింది. నేతలు నిజాలు చెబుతారు అనుకోవటం పెద్ద భ్రమ. 5 ఏళ్లకోసారి అఫిడవిట్ల కామెడీపై చర్చ కూడా కామనే. అయినా సరే అఫిడవిట్లు చాలా జాగ్రత్తగా భయభక్తులతో దాఖలు చేస్తున్నట్టుగా నేతలు సీన్ రక్తి కట్టిస్తారు. మనం కూడా చర్చలు మానేసి నేతలు చెప్పినవన్నీ నమ్మేసినట్టు ఫోజిస్తే సరిపోతుందేమో అన్న నిరాశా నిస్పృహలే చివరకు మిగులుతున్నాయి. మరి ఈసీకి ఈ పరిస్థితిని మార్చే అవకాశం వస్తుందా? అలాంటి అవకాశం పార్టీలిస్తాయా అనేది వేచి చూడాల్సిన విషయం.